Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హ్మ్.
దానికని చనిపోవడమే బెస్ట్ అనిపించేసింది మొత్తానికి నాకు. అక్కడ ఉండడం కంటే, ఆడి దగ్గర పడటం కంటే, ఆ వీడియో పెట్టిన తర్వాత నేను పడ్డ టెన్షను మామూలుగా పడలేదు సార్.
హ్మ్. హ్మ్.
ఆడికి తెలిసిందేమో, వస్తాడేమో, కొడతాడేమో, చంపేస్తాడేమో.
హ్మ్. ఆ 2 రోజులు. 2 రోజులయిందా?
ఆ 2 రోజులు, ఆ 2 రోజులు అయింది.
ఆ!
ఆ వీడియో పెట్టిన తర్వాత మళ్ళా వీళ్ళు ఎంబీఎస్ వాళ్ళు ఫోన్ చేసి, ఇండియన్ ఎంబీఎస్ వాళ్ళు ఫోన్ చేయడము, నీకు ఎలాగైనా తీసుకొస్తామని చెప్పడము.
హ్మ్.
వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మీ దాకా తెలిసిందంటే ఇంక వాళ్ళ దాకా తెలిసిపోతుంది అని చెప్పని టెన్షన్ పడి కంగారులో నేను ఏం చేయాలో తోచక నేను అసలు రోజు షెడ్యూల్ దగ్గర ఉండడం వదిలేసి పని చేసుకోవడం మొదలుపెట్టాను మళ్ళీ ఎండలో అయినా.
తెలిసిపోద్ది. అవును. ఇంక అప్పుడు ఇంకా భయపడి ఉంటావు. హ్మ్. హ్మ్.
అక్కడ నీటిలో కూడా కనీసం నీడ కూడా లేదు అక్కడ ఏడ ఉండడానికి, నీడ అనేదే లేదు, చెట్టు అనేదే లేదు.
అవునవును. హ్మ్. ఒక ఆ షెడ్డే, రేకుల షెడ్ ఒకటే నీడ.
ఉంది, అందులో ఫ్యాన్ లేదు, కూలర్ లేదు, ఏసీ లేదు, ఏమీ లేదు.
హ్మ్.
ఎండ కూర్చోవాలి అక్కడ.
హ్మ్.
ఆ ఎండ కూర్చొని అంటే చనిపోతాను, నా వల్ల అవ్వట్లేదు. ఈడు వచ్చి కొట్టి చంపేదాకా మనం బతకడం కంటే మనమే చనిపోవడం బెస్ట్ అనిపించింది నాకు.
ఆ!
మనం చనిపోవడం బెస్ట్. ఒకరి దగ్గర దెబ్బలు తిని వాడు నానా హింస పెట్టి చంపడం కంటే మనమే ఈ మందు ఏదో ఒకటి తాగి చనిపోవడమే బెస్ట్ అనిపించేసింది నాకు.
హ్మ్.
అలాగ అనిపించింది.
పిల్లలేమైనా మాట్లాడారా నీతో?
మాట్లాడారు సార్, నువ్వు అలాంటిది ఏం చేసుకోకు నాన్న, ఏం కాదులే అది ఇది అన్నారు.
హ్మ్.
కానీ వాళ్ళకి నేను ఇలాగని చెప్పలేను కదా సార్, వాళ్ళు బాధ పెట్టడం ఇష్టం లేక, నేను అక్కడ ఉండడం నాకు నచ్చక, పిల్లలతోటి సంతోషంగా మాట్లాడి ఆఖరిసారి చనిపోదామని అనుకునే సమయంలో వీళ్ళు టీడీపీ అధ్యక్షులు అక్కడ ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు అతను భాష ఒకరు, ఇంకో పేరు ఏదో ఉన్నది అతను ఇద్దరు కలిసి నాకు సాయం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారు వేసుకొచ్చి ఎంబీఎస్ దగ్గర దాకా వదిలి టయాన్లో.
సూపర్. అంటే 3 డేస్‌లో ఇండియా రావడం అంటే అది నిజంగా గ్రేటు.
గ్రేటు.
అంత ఈజీగా మనం ఇక్కడున్న పక్క స్టేట్‌ల నుండి రాలేము.
రాలేం.
వాళ్ళు వదలరు. ఇంకా చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అక్కడి నుండి వచ్చారంటే గ్రేట్. అండ్ మన గవర్నమెంట్ నుండి ఏమైనా మీకు హెల్ప్ చేస్తామని ఎవరైనా అన్నారా?
ఎన్ఆర్ఐ లోకేష్ గారు, ఆయన నీకు ఎలాగైనా లోకేష్ బాబుతో కల్పిస్తాను, మన నారా లోకేష్ బాబు గారితో నీతో మాట్లాడిస్తాను, అతనికి నీ సమస్య చెప్పుకుందువు కానీ ఎట్లయినా నిన్ను ఈ వారం రోజులు రెస్ట్ తీసుకో, ఈ వారంలో నీకు ఎలాగోలాగ అక్కడ చేరుస్తాను అని చెప్పని మాట్లాడిస్తాను, వెళ్దాము, నువ్వు రెడీగా ఉండు, నేను చెప్తాను అన్నారు సార్.
ఎన్ఆర్ఐ లోకేష్. ఆ! హ్మ్. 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 సూపరు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎన్ఆర్ఐ గారే నాకు బెంగళూరు దాకా కార్లు పంపించాడు.
హ్మ్.
అక్కడ దాకా కార్లతోని మళ్ళీ అక్కడి నుంచి అక్కడ కొంచెం ఇంటర్వ్యూలు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ కార్లు వదిలేరు.
హ్మ్.
మళ్ళీ సారే సాయంత్రంగా నేను వస్తాను, నువ్వేం టెన్షన్ పడకు, బాధపడకు, నీ బిడ్డ భార్య బిడ్డలతో సంతోషంగా ఉండు అని చెప్పని మళ్ళీ సాయంత్రం వచ్చాడు.
హ్మ్. హ్మ్.
సాయంత్రం వచ్చి మళ్ళీ మాట్లాడి అతను ఒక ఆర్థికంగా ఒక 10,000 ఇచ్చాడు.
హ్మ్.
అంతకుముందు సాయం చేశాడు.
హ్మ్.
నీకు ఎలాగైనా నేను లోకేష్ బాబు గారితో కల్పిస్తాను, మాట్లాడిస్తాను, నీకు ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఆయన సాయం చేస్తాడు, ఎలాగో అలాగా నీకు కొంతవరకు మేము హెల్ప్ చేస్తాము.
హ్మ్. అవును. హ్మ్.